మాటల నుండి అస్తిత్వం వైపు సమిష్టి ప్రయాణంలో నాలుగు చిరు అడుగులు. 2025 TANA సమావేశ నాయకత్వం మండవ ప్రసాద్ గారికి సీనియర్ సిటిజన్ ఫోరం కమిటీ అధ్యక్షునిగా బాధ్యతలను అప్పగించటం జరిగింది. తద్వారా వారు ఆ బాధ్యతలను స్వీకరించడంతో ఒక నూతన కార్యక్రమానికి నాంది వాక్యాన్ని శ్రీకారం చుట్టారు. 3 దశాబ్దాలకు పైగా స్వీయ అభివృద్ధి మరియు నాయకత్వ శిక్షణ అనుభవంతో సంప్రదాయానికి మించిన ఒక కొత్త రకమైన సంభాషణల అవకాశాన్ని ఆయన ఊహించారు, సృష్టించారు. సమాజ స్థాయిలో అంతర్జాల ఆవరణలో జరిగే అస్తిత్వపరమైన సంభాషణలు అవి. లక్ష్యం స్పష్టంగా ఉంది. ప్రతి జీవితం విలువైనది. ప్రతి గొంతుక ఏదో ఒక ప్రత్యేకమైన విషయాన్ని సూటిగా, స్పష్టంగా అందించగలుగుతుంది. ఇక్కడ ఎవరికీ బోధించాల్సిన అవసరం లేదు. మనం సమాచారాన్ని ఇచ్చే ప్రయత్నమూ చేయడం లేదు. కానీ పాల్గొనే ప్రతి వారు తమ నిజ జీవిత అనుభవాలను పంచుకోవాలని హృదయపూర్వకంగా ఆశిస్తున్నాము. సంపూర్ణ భాగస్వామ్యంతో అందరం పండగలాగా జీవిద్దాం అనే నినాదం ఆధారంగా ఈ సమావేశాలు ఎక్కువ మందికి అవకాశం కల్పించే విధంగా రూపుదిద్దుకుంటున్నాయి.
ప్రధానంగా అంతర్జాల గదిలోనైనా లేదా చిన్న సమూహ చర్చా గదిలోనైనా ప్రతి ఒక్కరికి తమ జీవిత అనుభవాలను పంచుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ లక్ష్యం కేవలం పాల్గొనడం మాత్రమే కాదు, నిజాయితీగా తమ తమ అనుభవాలను పంచుకోవడం, శ్రద్ధగా వినడం ద్వారా పూర్తిగా ప్రస్తుత క్షణాల్లో ఉండగలగడం. ఈ జట్టులో మొదటిసారిగా చేరింది శ్రీ కాకరాల శ్రీమన్నారాయణ, తరువాత శ్రీ ఆరి సీతారామయ్య. వీరిద్దరూ చాలా అద్భుతమైన వ్యక్తులు. వ్యక్తపరచిన విషయాన్ని సహృదయంతో విని ఈ ప్రయాణమంతటిలో తోడు నీడగా నడిచారు, నడిపించారు. కాలక్రమేణా ఈ బృందం బలపడుతూ 11 మంది నిబద్ధత గల సభ్యులుగా విస్తరించింది. అందరం పరస్పర గౌరవంతో దృక్కోణాలను పరిశీలించుకుంటూ, భిన్నాభిప్రాయాలను పరిష్కరించుకుంటూ, కార్యాచరణ విషయంలో ఎప్పుడూ ఏకమై ముందుకు సాగుతూనే ఉన్నాము. ఈ పరస్పర గౌరవం, సమిష్టి లక్ష్యపు భావనలే మా సాఫల్యానికి మూలహేతువు. వారం వారం మా జట్టు ఈ ముఖ్యమైన ప్రశ్నలను ఎదుర్కొన్నది. హృదయపూర్వకంగా పంచుకోవడానికి ఏ విషయాలైతే బాగుంటుంది, ప్రతి సంభాషణలకు ఎన్ని ప్రశ్నలు ఉంటే సరిపోతాయి, సంభాషణలు స్వేచ్ఛగా కలివిడిగా సాగడానికి కార్యక్రమాన్ని ఏ విధంగా రూపొందించాలి, ఈ సంభాషణల్లో పాల్గొనడానికి మిత్రులను ప్రేరేపించటం, ఆహ్వానించటం, ఇటువంటి కార్యక్రమాలను ఏ విధంగా నిర్వహించాలి, ముఖ్యంగా పాల్గొన్న సభ్యుల అనుభవ సారాన్ని ఎలా స్వీకరించాలి.
సిద్ధంగా ఉన్న కార్యాచరణ పథకం అంటూ ఏమీ లేదు. సమావేశాలు సాగిన తీరుగానే సమాధానాలు వెలువడ్డాయి. చేస్తూ నేర్చుకోవడం, వింటూ సృష్టించటం జరిగింది. ఈ నాలుగు సాంఘిక సంవాదాలు తరాల మధ్య వ్యవహారాలలో వివేకం అంటే జీవితానుభవాల నుండి నేర్చుకోవడం. రెండవది తరాల మధ్య బంధాలు అంటే సంబంధాలు, సంభాషణలు. మూడవది అందరం ఒక్కటిగా, అవధులకు అతీతంగా అంటే ఒకే మానవత్వం, అనేక బంధాలు. నాలుగవది ఒకే సత్యం, వివిధ మార్గాలు అంటే నమ్మకాలు, ఆచారాలు, అంతర్గత శోధనలు. ఇవి కేవలం కార్యక్రమాలు మాత్రమే కాకుండా స్వచ్ఛమైన అంతరంగాలు, అవకాశాలు, సమిష్టి సృజన కలిసి నడిచినప్పుడు భవిష్యత్తులో ఏమి సాధ్యమవుతుందో ప్రస్తుతంలో చూపించే సజీవ రూపాలుగా నిలుస్తున్నాయి. ఈ భవిష్యత్తు మానవ సంబంధాలను విభజించే గోడల వల్ల కాదు, కలుపుకునే వంతెనల వల్ల నిర్మితమవుతుంది. ఇక్కడ విమర్శకు బదులు కుతూహలం, ఒక్కటైన మానవత్వం మార్గదర్శకంగా నిలుస్తున్నాయి. ఈ మొదటి నాలుగు అడుగులు చాలా చిన్నవే, సాధారణమైనవే, కానీ చాలా లోతైనవి. అనుబంధం, అవగాహనల పరిణామ దశలో నిశ్శబ్ద విప్లవం. ఈ ప్రయాణం కొనసాగుతున్న కొద్దీ కలిసి నడుస్తూ, వింటూ ఒక కొత్త ప్రపంచాన్ని నిర్మించడానికి ఇవి మరింత మందిని ప్రేరేపించాలని హృదయపూర్వకంగా ఆశిస్తున్నాము.
ఇటువంటి ప్రపంచంలో ప్రతి కథకు ఒక ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతి జీవితం గౌరవించబడుతుంది. ప్రత్యేక కృతజ్ఞతలు TANA 2025 నాయకత్వం, వారందించిన అచంచలమైన మద్దతు, సహకారం. శ్రీమతి వాణి ఆరి గారు ప్రారంభ ప్రధాన ప్రశ్నను రూపొందించటం. శ్రీ పిన్నమనేని శ్రీనివాస్ గారు తెలుగు సారాంశాల సృష్టిని మొదటిసారిగా సూచించి ప్రోత్సహించటం. ఈ జట్టులో సభ్యులు: అధ్యక్షులుగా శ్రీ మండవ ప్రసాద్, సహాధ్యక్షులుగా కాకరాల శ్రీమన్నారాయణ, సభ్యులుగా ఆరి సీతారామయ్య, కొండా శ్రీధర్, లక్ష్మీ సలీం, మండవ శిరీష, చలసాని రావు, మన్యం సత్యశ్రీ, మండవ అరుణ, మన్యం రావు, యలమంచలి రవి.